వాళ్ళ పార్టీ అనుకో, మాదే ఏసీ రూమ్లో ఉంటారు కదా, ఎండలో ఉన్న ఏసీ రూమ్ లో ఉంటారు.
ఓకే. ఉమ్, ఉమ్.
అది టిఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ ప్రభుత్వం.
ఎలా ఎట్లా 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 ఫీల్ అవుతుందో? ఇరవై సంవత్సరాలు అయిపోతుంది, ఇలా పండుగ చేసుకుంటుంది పార్టీ.
అసలు ప్రజలు ఆ దేవుని కాడ సంవత్సరానికో మూడు నెలలకు ఆరు నెలలకు దేవుని దగ్గర పోతాం కదా.
ఉమ్. అవును.
డైలీ పొద్దున ఫస్ట్ దేవుని మొక్కుతాం లేవగానే, వినాయకునికో తిరుపతి దేవునికో వెంబడి రాజన్నకు మనం అనుకున్న దేవుళ్ళకు.
ఉమ్.
ఫస్ట్ కేసీఆర్ ఉన్నప్పుడు మనం బాగుండేది, మన కుటుంబం మంచిగా ఉండేది, మన రైతులు మంచిగా పండేది, వాటర్ వచ్చేది, గిట్టుబాటు ధర ఉండేది. కానీ కేసీఆర్ ఫస్ట్ మొక్కుతాను పొద్దున లేవగానే.
ఉమ్. మేము రుణమాఫీ చేసినాం, రైతు భరోసా ఇచ్చేసినాం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు.
ఇవాళ రైతులైతే నానా తిప్పలు పడతారు, రుణమాఫీ కాలే.
ఉమ్. ఉమ్.
నేనే సొసైటీ బ్యాంకులో ఎత్తుకున్నా, నాకు ఆరు ఎకరాల భూమి ఉంటుంది. మా ఇద్దరు అన్నదమ్ములము, మా బాపుకు మేము ముగ్గురు పంచుకున్నాం.
ఓకే.
మా బాపుకు ఎకరం, మేము ఇద్దరు మూడు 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 ఎకరాలు తీసుకున్నాం. రేషన్ కార్డు ఒక్కటే ఉండేసరికి మా ముగ్గురు రుణమాఫీ కాలే, అస్సలు ఒక రూపాయి కాలే.
ఉమ్. ఓకే, రుణమాఫీ కాలే, రెండు లక్షల లోపున్నా కాలే.
లోపు లోపు
లోపున్నా కాలే, ఎక్కువన్నా కాలే.
ఉమ్.
నేననే కాదు, ఈ రాష్ట్ర లెవెల్లో నా నా లెక్క ఉన్న వాళ్ళందరూ కాదు.
వస్తుందా ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి బీఆర్ఎస్ పార్టీ?
బీఆర్ఎస్
ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ పెట్టని మన అగ్గిపేట సిత్తు పేపర్ అంటి పెట్టి పోయి అంటి పెడతాం పొద్దున, అట్లా
ఆ. అవును అవును.
అట్లది కాంగ్రెస్
చింపి పడతానున్నారు ప్రజలు. ఇప్పుడు ఆ బాధలో ఉన్నారు, ఆ కష్టం మీద ఉన్నారు.
ఉమ్, ఉమ్. ఎంతమంది వచ్చారు మీ ఊరు నుంచి?
యాభై మంది
మా సింగదండ నుంచి యాభై మంది వచ్చినాం, మరి ఏకేదండ నుంచి ముప్పై మంది వచ్చినాం.
ఓకే, మీ చుట్టుపక్కల మొత్తం విలేజ్ల నుంచి కూడా వస్తా ఉన్నారు.
మేము బండి కట్టి మూడు రోజులైంది.
అంటే మొన్నే ఆర్టీఓని బెదిరించి ప్రైవేటు స్కూల్స్ కి సంబంధించినటువంటి వ్యాన్లు కానీ ఆ స్కూల్ వెహికల్స్ అన్నింటి కూడా ఆపేస్తా ఉన్నారు అనేటటువంటి సమాచారం కూడా కొద్దిగా.
అసలు
ఆ.
కాంగ్రెస్ పాలన
అసలు కాంగ్రెస్ వాళ్ళు అట్లా అంటారు కావచ్చు, కానీ పోలీసు వాళ్ళు మొక్కుతాను, అరే మీ దండం పెడతారా, మీ జోలికి రావు, మీరు ఎటైనా పోలే అని అసలు పోలీసు వాళ్ళు అవపడతలేరు ఇక్కడ.
ఉమ్. మొత్తానికి హ్యాపీగా ఉందా ఇలా కేసీఆర్ గారి
మేము
చాలా హ్యాపీగా ఉంది,
ప్రసంగం వినబోతా ఉన్నారు,
హ్యాపీ
మామూలు హ్యాపీ కాదు.
ఆ, ఆయన చూడబోతా ఉన్నారు ఈరోజు.
హ్యాపీ
ప్రజలు మహిళలకు మన కుటుంబంలో మన ఇంట్లో ఒక ఆడ పిల్ల పిల్ల అయితే
ఉమ్. ఉమ్.
తులం బంగారం
అప్పుడు కాదు, అప్పుడు కేసీఆర్ మొక్కిండు.
ఉమ్. అవును.
ఆ కళ్యాణ లక్ష్మి పోయింది, రుణమాఫీ పోయింది, కేసీఆర్ కిట్టు పోయింది, మళ్ళీ కరెంటు చక్కగా వస్తలేదు, వాటర్ కరెక్ట్ లేదు, మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు అన్నాడు, మన రేషన్ ఇందిరమ్మ ఇల్లు అన్నాడు.
ఆ. ఉమ్. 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 రేషన్ కార్డులు అన్నారు, ఇందిరమ్మ ఇల్లు అన్నారు. అవును.
ఆ ఇందిరమ్మ ఇల్లు కమిటీలు పెట్టి ఒక సంవత్సరం నర అవుతుంది.
ఉమ్.
ఆ కమిటీలో పదిహేను సార్లు పెట్టారు.
అయింది ఒక ఇల్లు అన్న అయిందా ఇందిరమ్మ ఇల్లు? మీ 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 మండలంలో కానీ మీ చుట్టుపక్కల మండలంలో ఒక ఇల్లు అవ్వడం కానీ లేకపోతే కొత్త రేషన్ కార్డు కానీ.
ఒక్క ఇల్లు కాదు, మొగ్గు చూత కొత్తలేరు. ఒక ఇల్లు ఒక ఇల్లు కట్టమనంటే అసలు మీ పార్టీలో రాజీనామా చేసుకుంటాను. ఒక ఇల్లు లేదు అని ఒక్క రేషన్ కార్డు పేరు వచ్చింది.
రేషన్ కార్డు వచ్చిందా ఒకటన్నా? నువ్వు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇండ్లే ఇచ్చేసినామని చెప్పేసి మంత్రులు చెప్తా ఉన్నారు.
ఒక పేరు ఒక పేరు వచ్చింది మన మీ సేవ మన
ఏం చెప్ప ఏం చెప్పదలుచుకుంటుంది? మీటింగ్ వచ్చింది కాబట్టి అల్టిమేట్ ఫైనల్ గా ఏం చెప్పదలుచుకుంటారు?
ఏంటంటే ప్రజలు బాధలో ఉన్నారు.
ఓకే.
అందుకోసమే ప్రజలు బాధలో ఉన్నందుకు కేసీఆర్ సారు ఇన్ని రోజులు ఏం చేసిందో ఏందో అప్పుడు కేసీఆర్ అన్నాడు, గోసపడతారు, మోసపోతారు, ఆలోచించని అన్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఆలోచించిండు కానీ మోసపోయిండు, బాధపడ్డాడు.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు బాధపడ్డందుకు కేసీఆర్ వచ్చి ధైర్యం చెప్పడానికి ఇవాళ ఆ మీటింగ్ పెట్టడానికి పెట్టిండు చెప్పడానికి.
ఉమ్. ఓకే.
ప్రజలందరూ అట్లే అనుకుంటారు.